తాండూరు మాజీ మున్సిపల్ చైర్పర్సన్ మరియు బీవీజీ ఫౌండేషన్ చైర్పర్సన్ సునీత సంపత్ జన్మదినాన్ని పురస్కరించుకుని తాండూరు పట్టణంలోని మాతా శిశు హాస్పిటల్ నందు నిరుపేదలకు అల్పాహార వితరణ చేశారు. ఈ సందర్భంగా యువ నాయకుడు శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతూ మాజీ మున్సిపల్ చైర్పర్సన్ బీవీజీ ఫౌండేషన్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని, ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, మునుముందు మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని, భగవంతుడు ఆయురారోగ్యాలను ప్రసాదించాలని మనసారా కోరుకుంటున్నట్లు తెలిపారు. మానస టీవీ ప్రతినిధి భూమేష్, వికారాబాద్ జిల్లా.
उमा उमा
रोटी का टाइम कर रहा पूरा अड़ता है वो रोटी का टाइम कर रहा।
తీసినా.
వాళ్ళకి వాళ్ళందరూ వస్తారు వీడియోలో. వాళ్ళకి
ఇక ఫోటోలు తీ నువ్వు. ఆడి ఫోటో తీ, అందరు రావచ్చు.
ఈరోజు తాండూరు మాజీ municipal chairperson, BVG foundation chairperson Shrimati Sunitha Sampath గారి జన్మదినం సందర్భంగా తాండూరు గవర్నమెంట్ మాతా శిశు హాస్పిటల్ నందు అటెండర్లకు అలాగే పేషెంట్లకు ఇక్కడున్న వారికి అల్పాహార కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మేడం గారు బీవీజీ ఫౌండేషన్ ద్వారా ఎంతోమంది పేదలకు కష్ట సుఖాల్లో ఆదుకుంటూ ఎంతోమందికి చేయూతనిస్తున్నారు. ఇలాంటి పుట్టినరోజు వేడుకలు సునీత మేడం గారు మరెన్నో జరుపుకోవాలని, మున్ముందు రాజకీయంగా ఎంతో ఎత్తుకు ఎదగాలని మనసారా కోరుకుంటూ సునీత మేడం గారికి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఇక్కడికి వచ్చిన మా యువకులకు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటాం.